Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మరొక రివెంజ్ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్తోనే రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది మ్యాచ్ నెంబర్ ఫార్టీ సెవెన్లో. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే రెండు జట్లు ఏ పొజిషన్లో ఉన్నాయి, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, match prediction ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్కరమైన ఫైట్కి ఇరు జట్లు అయితే పోటీ పడుతున్నాయి. బలమైన గుజరాత్ టైటాన్స్తోని బలహీనమైన రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. ఎందుకంటే వరుస విజయాలతోనే గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే దూసుకొని పోతుంటే వరుస పరాజయాలతోటి రాజస్థాన్ రాయల్ మొత్తం అయితే మొత్తానికి మొత్తం అయితే డీలా పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ జట్ల మధ్య ఇప్పటికే ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్ పైన గుజరాత్ టైటాన్స్ యాభై ఎనిమిది పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. మరొకసారి ఈ రెండు జట్ల మధ్య పోరుకైతే సిద్ధమవుతున్నాయి. మరి మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో మరి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్లయితే గుజరాత్ టైటాన్స్ సీజన్లో మాత్రం అయితే సూపర్ పర్ఫార్మెన్స్తో అయితే దూసుకొని పోతుంది. ఇప్పటి వరకు ఈ సీజన్ ఎనిమిది మ్యాచ్లు ఆడి ఆరు విజయాలతో రెండు ఓటములతోనే పాయింట్ టేబుల్లో చూసుకుంటే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది పన్నెండు పాయింట్లతోని. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus one point one zero అయితే ఉండడం జరిగింది. గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతో అయితే వరుస విజయాలతో అయితే దూసుకొని పోతుంది. రెండు మ్యాచ్ల్లో కూడా గుజరాత్ టైటాన్స్ అయితే భారీ విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ పైన ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అందుకుంది. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ పైన ముప్పై తొమ్మిది పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే అందుకోవడం జరిగింది. రెండు భారీ విజయాల తర్వాత వచ్చేసరికి గుజరాత్ టైటాన్ రాజస్థాన్ రాయల్తో అయితే తలబడబోతుంది. రాజ రాజస్థాన్ రాయల్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి మన గుజరాత్ టైటాన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Rutherford, Shahrukh Khan, Rahul Tewatia, Rashid Khan, Sai Kishore, Mohammed Siraj, Prasidh Krishna, Washington Sundar, Ishant శర్మతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్రసిద్ధ్ కృష్ణ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే గుజరాత్ టైటాన్స్ అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ భయంకరంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సమిష్టి ప్రదర్శనతోనైతే వరుస విజయాలు అయితే సాధించడం జరుగుతుంది.
బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయిన శుభ్మన్ గిల్, జోస్ బట్లర్, సాయి సుదర్శన్ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఈ గుజరాత్ టైటాన్స్కి అయితే కలిసి వచ్చే అంశం, ప్రతి మ్యాచ్లో ఈ ముగ్గురు ప్లేయర్లు ఖచ్చితంగా అంటే ఇద్దరు ప్లేయర్లు సూపర్ పర్ఫార్మెన్స్తో అయితే జట్టుకు విజయ బాటలు అయితే వేస్తున్నారు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే రుతర్ఫర్డ్, షారుఖ్ షారుఖ్ ఖాన్, రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్ వంటి బ్యాటర్స్ అయితే ఉండడం జరిగింది. వీళ్ళు కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఫినిషింగ్ రోల్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. అటు టాప్ ఆర్డర్లో కానీ మిడిల్ ఆర్డర్లో కానీ బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్కి. బ్యాటింగ్లో మాత్రం అయితే ఎంత స్ట్రాంగ్ ఉందో బౌలింగ్లో వచ్చేసరికి అంత మించి అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా మహమ్మద్ సిరాజ్ పవర్ ప్లేలో మాత్రం అయితే అదరగొడుతున్నాడు గత కొద్ది మ్యాచ్ల నుంచి. డెత్ ఓవర్లో వచ్చేసరికి ప్రసిద్ధ్ కృష్ణతో పాటు జయంత్ యాదవ్ కూడా ఆకట్టుకోవడం జరిగింది డెత్ ఓవర్లో వచ్చేసరికి. అటు మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే రషీద్ ఖాన్ కానీ అదేవిధంగా సాయి కిషోర్ వంటి క్వాలిటీ స్పిన్నర్లు కూడా ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే బౌలింగ్లో మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే పెద్ద మైనస్లు అయితే కనిపించటం లేదు. బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో కొంచెం మైనస్ అయితే ఉండడం జరిగింది. మిగతా పొజిషన్లో ఎటువంటి బలహీనతలు అయితే కనిపించట్లేదు. ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తిగా అంటే పూర్తిగా నిరాశపరిచిందని కూడా చెప్పుకోవచ్చు. వరుస ఓటములతోనైతే సీజన్ గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి తొమ్మిదో పొజిషన్లో అవుతుంది తొమ్మిదో పొజిషన్లో అయితే ఉంది. తొమ్మిది మ్యాచ్లు ఆడి కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే గెలవడం జరిగింది. ఏడు మ్యాచ్ల్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి minus zero point six two అయితే ఉండడం జరిగింది. ఇంకా రాజస్థాన్ రాయల్స్కి వచ్చేసరికి ఐదు మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఐదు మ్యాచ్లో గెలిచినా కూడా ప్లే ఆఫ్ చేరడం చాలా అంటే చాలా కష్టమని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూస్తుంటే రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే గ్రూప్ దశ నుంచే ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. రాబోయే మ్యాచ్లని రాజస్థాన్ రాయల్కు నామమాత్ర మ్యాచ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సీజన్లో వచ్చేసరికి వరుసగా ఐదు ఓటములు చవి చూడడం జరిగింది. రాజస్థాన్ రాయల్ ఒక చెత్త రికార్డును అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా వరుస ఓటమిలో మెయిన్ కారణం చూస్తే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే వరుస ఓటములకైతే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అటు ఫీల్డింగ్లో కూడా చాలా చాలా అంటే చాలా పూర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు ఫీల్డర్స్ మాత్రం అయితే. అందుకే ఓటమికి అయితే ప్రధాన కారణాలు అయితే ఇవే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. భారీ పరాజయం తర్వాత ఇప్పుడు మరోసారి వచ్చి గుజరాత్ టైటాన్స్తోనైతే తలపడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది? ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే యశస్వి జైస్వాల్, వైభవ్ సూర్యవంశీ, నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జురేల్, Hetmyer, Shubham Dubey, Wanindu Hasaranga, Jofra Archer, Farooqi, Sandeep Sharma, Tushar దేశపాండేతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. శుభం దుబే వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రమైతే అన్ని మైనస్లు అయితే కనిపించడం జరుగుతుంది. బ్యాటింగ్లో చూసుకుంటే యశస్వి జైస్వాల్, సూర్యవంశీ తప్ప మిగతా బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ముఖ్యంగా నితీష్ రాణా కానీ, రియాన్ పరాగ్ కానీ, ధ్రువ్ జురేల్ కానీ, హిట్మేయర్ కానీ, శుభం దుబే వంటి ప్లేయర్స్ అయితే ఘోరాతి ఘోరంగా అయితే విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. ఒక్క మ్యాచ్లో కూడా ఈ ప్లేయర్లు అయితే రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం. ఇప్పుడు గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లో సేమ్ అదే రిపీట్ అయితే మరోసారి అయితే ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. బ్యాటింగ్ పొజిషన్లో ఎన్ని మైనస్లు ఉన్నాయో బౌలింగ్ పొజిషన్లో కూడా సేమ్ అదే విధంగా అయితే ఉండడం జరిగింది. బౌలింగ్లో చూసుకుంటే వసింద్ హసరంగా, జోఫ్రా ఆర్చర్, ఫరూఖీ అండ్ సందీప్ శర్మ, తుషార్ దేశపాండే వంటి బౌలర్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక్క బౌలర్ కూడా వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరచలేకపోతున్నారు. ఎక్స్పీరియన్స్ బౌలర్ అయిన జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ వంటి బౌలర్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఏమాత్రం అయితే ఆకట్టుకోలేకపోతున్నారు. అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ రాజస్థాన్ రాయల్ అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం జరిగింది. మరి బలమైన గుజరాత్ టైటాన్స్తో తలపడాలంటే అన్ని విభాగాలు రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేకపోతే మాత్రం అయితే రాజస్థాన్ రాయల్ మరో ఘోర ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. మరి ఈ మ్యాచ్లో గెలుస్తుందా ఓడిపోతుందా అయితే చూడాలి. జట్లు కంపేర్ చేసుకుంటే మాత్రం అయితే రాజస్థాన్ రాయల్స్ కంటే గుజరాత్ టైటాన్స్ అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే జరగబోతుంది. జైపూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే స్టార్టింగ్ బౌలర్లోకి అయితే అనుకూలంగా ఉంటుంది. పోన్ పోన్ బ్యాటర్లు కూడా అనుకూలంగా ఉండబోతున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన చూసుకుంటే వన్ సిక్స్టీ నుంచి వన్ ఎయిటీ వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. పిచ్ పైన చూసుకుంటే టాస్ మాత్రం అయితే చాలా అంటే చాలా కీలకం. టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు పిచ్ పైన జరిగిన మ్యాచ్ల్లో సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన మ్యాచ్లు ఎక్కువ శాతం అయితే గెలవడం జరిగినాయి. అదేవిధంగా అప్పుడు మంచు పడుతుంది కాబట్టి బౌలర్కి అయితే సహకరించకపోవచ్చు. ఇవి కారణాలతోనే టాస్ గెలిచిన టీం మాత్రమైతే మొదటగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. టాస్ ఎవరు గెలుస్తారో మ్యాచ్ కూడా వాళ్ళే గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే గుజరాత్ టైటాన్స్ పైన రాజస్థాన్ రాయల్ అద్భుతమైన విజయం సాధిస్తున్నైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.